కొమ్ము ముత్తయ్య భారతమ్మ KMB ఆధ్వర్యంలో KMB సెంటర్లో శ్రీ లక్ష్మీ వినాయక విగ్రహాలు, శ్మశాన వాటికలో సత్య హరిశ్చంద్ర విగ్రహాన్ని అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రొడ్యూసర్ కొమ్ము నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముదిరాజ్ జెండాను సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పదనపు వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. మినీ వేడుకల మందిరాన్ని సంఘం జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటైన సభకు మండలాల అధ్యక్షులు కోలా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం ముఖ్య ప్రచారకులు మామిడి వెంకటేశ్వర్లు, సంఘం అధ్యక్షులు కొప్పెర జానకిరాములు, సీనియర్ నాయకులు గోల్కొండ అంజయ్య, కొమ్ము భాస్కర్, గాదె రాంబాబు, పందుల ఉపేందర్, గొడుగు నాగేశ్వర్, దంతాల కేశవులు, శీలం పుల్లయ్య, సతీష్, గ్రామ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఒకరి వల్ల మనం చిన్న మీటింగ్కు దసరా ఉత్సవం చేయాలంటేనే ఊరంతా రావాలి. కానీ ఒక్క మనిషి మరి ఆయన ఎందుకు చేస్తుండో, ఆయన కోరిక ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ అవసరమైతే భార్య పిల్లల్ని కూడా పక్కా పెట్టి ఈ కార్యక్రమం చేయాలంటే మామూలు విషయం కాదు నాకు తెలిసినంతలో. నేను ఎన్నో కార్యక్రమం చేశాను కాబట్టి నిజంగా ఆయన మిస్సెస్ కాడ ఎంత ఓపికతో ఉంటే ఈ పని చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంట్లో ఆడవాళ్ళు కాడ సహకరించకపోతే మనం చేయలేము, ఎవరేం చేయలేరు. ఎందుకంటే ఆ సహకారం కూడా ఉంది.
సహకరించడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఒక మంచి పని చేస్తున్నారు అంటే దానిపైన ఈ KMB సెంటర్ నడుపుతున్న కొమ్ము నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. KMB సెంటరు KMB trust పేరు మీద సోషల్ యాక్టివిటీస్, అదేవిధంగా ముదిరాజు జెండా ఆవిష్కరణ, ఈ యొక్క కార్యక్రమం సరే ఊరికొకళ్ళు ఇలాంటి కార్యక్రమాలు మన వాళ్ళు చేస్తారంటే చాలా సంతోషకరం. ఆ చేసేటప్పుడు ఈ ఊళ్ళో ఉన్న మన ముదిరాజులు అందరూ కూడా దీనికి సహకరించి నాగేశ్వరరావు గారు కూడా వాళ్ళని కలుపుకొని దీనికి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా కార్యక్రమాలు చేస్తుంటే చాలా బాగుంటుంది.
ముదిరాజుల ఐక్యత కోసం, ముదిరాజుల్లో చైతన్యం తీసుకురావటం కోసం, ముదిరాజులందరినీ ఏకతాటి మీద నిలబెట్టాలి. మండలంలో మేము ముదిరాజులం, మా కులమంతా అభివృద్ధి చెందాలి, విద్య, ఉద్యోగ, రాజకీయంగా మేమంతా ఎదగటంలో నా పాత్ర కూడా క్రియాశీలకంగా ఉండాలనే తపనతో వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
దాంట్లో భాగంగా ఈరోజు ముదిరాజుల జెండా పండగ కార్యక్రమాన్ని తీసుకొని దాంతోపాటు KMB సంస్థని తయారు చేయటమే ఒక గొప్ప ఆలోచన. ఆ యొక్క ఆలోచనకు అనుగుణంగా వారు ముదిరాజులకు సంబంధించినట్టు వారసత్వంగా వచ్చేటటువంటి సంప్రదాయాలు, సంస్కృతులు, ముదిరాజుల యొక్క ఏదైతే మన యొక్క సంప్రదాయ సంస్కృతులు ఉన్నాయో అది మన కళ్ళ ముందు ప్రతిబింబించే విధంగా, మనందరికీ తెలియజెప్పే విధంగా, మనందరూ చైతన్యపరిచే విధంగా వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు నడిపిస్తున్నందుకు ముందుగా ఖమ్మం జిల్లా ముదిరాజు పెద్దలందరి తరపున మీకు ధన్యవాదాలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
పండితాపురం, మణుగూరు, కొరవి. ఇంకోటి ఏంటంటే మా కొమ్మల్లోకి మాది వేపన మతం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా సాతన మతం. మా కొమ్మలకు ఒకటే వేపన మతం. ఆ గౌరవం మాకు ఇచ్చిండు దేవుడు. మేము ఏం చేసినా మంచి కోసం చేస్తాం. అన్నయ్య కూడా మంచి పరిచయం నాకు, మంచిగా మాట్లాడుతాడు. అన్నగారిని రెండు మాటలు మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
హనుమంతరావు గారు కులపరంగా కొంచెం యాక్టివ్గా ఉంటాడు. పండితాపురం గ్రామంలో కూడా ఈ దసరా ఉత్సవాలు చేసినా కానీ ఎవరో కొద్దిగా సహకరించినా సహకరించకపోయినా ముందుండి పిల్లగాళ్ళని వెంబడి పెట్టుకొని ఆ కార్యక్రమం విజయవంతం చేసిండు. సరే, నాగేశ్వరరావు గారు ఉదార స్వభావం బాగుంది. కులం కోసం కూడా ఆయన చేయటం వల్ల కూడా కొంతమందికి ముదిరాజులకి మంచి పేరు వస్తుంది. నాగేశ్వరరావు గారు చేస్తాడు, ముద్రాసుడైనా ఏ ముద్రాసు ఆయన చేయట్లేదు, చేస్తాడనే పేరు మాత్రం అది మన ముదిరాజ్ సంఘానికి అందరికీ మంచిగానే ఉన్నది. అది అభినందించ తగినట్టు విషయం అది. హనుమంతరావు గారు కులపరంగా కొంచెం యాక్టివ్గా ఉంటాడు. పండితాపురం గ్రామంలో కూడా ఈ దసరా ఉత్సవాలు చేసినా కానీ ఎవరో కొద్దిగా సహకరించినా సహకరించకపోయినా ముందుండి పిల్లగాళ్ళని వెంబడి పెట్టుకొని ఆ కార్యక్రమం విజయవంతం చేసిండు. సరే, నాగేశ్వరరావు గారు ఉదార స్వభావం బాగుంది. కులం కోసం కూడా ఆయన చేయటం వల్ల కూడా కొంతమందికి ముదిరాజులకి మంచి పేరు వస్తుంది. నాగేశ్వరరావు గారు చేస్తాడు, ముద్రాసుడైనా ఏ ముద్రాసు ఆయన చేయట్లేదు, చేస్తాడనే పేరు మాత్రం అది మన ముదిరాజ్ సంఘానికి అందరికీ మంచిగానే ఉన్నది. అది అభినందించ తగినట్టు విషయం అది.
చేస్తున్నటువంటి కొమ్ము గారికి నా అభినందనలు. కాకపోతే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా నాకు మాట్లాడాలనిపించట్లేదు. మనం అసలు ముదిరాజులం అనేది ఒక సంఘం ఏర్పాటు చేసుకునేది ఎందుకంటే, మనలో ఎవరికైనా సమస్య ఉంటే తీర్చాల్సిన వాళ్ళమే, సమస్యను క్రియేట్ చేయకూడదు, ప్రోత్సహించకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దానికోసమే నాకు మాట్లాడాలనిపించట్లేదు. యాక్చువల్గా మాట్లాడాలి ఉంది అనుకున్నా, అసలు వచ్చేటప్పుడు మావాడు మంచి పనులు చేస్తుండు, బాగానే ఉంది అన్ని కార్యక్రమాలు, అతను ప్రోత్సహించాలనుకున్నా. కానీ అసలు కోట్లు ఉన్నోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎన్నో డబ్బులు సంపాదించుకునేటోళ్ళు ఉన్నారు. ముందు మన ఇల్లు, మన సంసారం మనం చూసుకున్న తర్వాతనే బయటికి రావాలి. ఆ గౌరవం లేనప్పుడు ఏం చేసినా అది ఫలితం అనేది ఉండదు.
ఈ కేఎంబి ఫౌండర్ ప్రొడ్యూసర్ కొమ్ము నా నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. ఖమ్మం జిల్లా నుంచి వచ్చినటువంటి మన కుల పెద్దలందరికీ ధన్యవాదాలు. కొమ్ము నాగేశ్వర గారి ధ్యేయం వాళ్ళ వాళ్ళ అమ్మగారిని వాళ్ళ నాన్నగారిని మంచి అందరూ పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని మంచి స్థాయిలో ఉంచాలనుకుంటారు. మరి ఆయన చిన్నతనంలో ఆయన వాళ్ళ అమ్మగారు అమ్మగారు నాన్నగారు చనిపోయి ఉండొచ్చు. కానీ ఈయన ఆశయం ఏంటంటే ఈయన ద్వారా వాళ్ళ తల్లిదండ్రుల్ని హై స్థాయిలో చూపించాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తున్నారు. అసలు మెయిన్ కాన్సెప్ట్ అక్కడ. దాంతోపాటు మన కుటుంబం, మనము ఊరిని అభివృద్ధి చేయాలనేటువంటి కాన్సెప్ట్లో పోవడం అనేది ఇది అందరూ హర్షించదగిన విషయం. సరే, చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా ఉన్నా కానీ అవన్నీ సర్దుకుంటాయి. అవి ఫ్యామిలీలో ఏ గొడవలు చిన్న చిన్న అనేది అవి వాళ్ళు సరి చేసుకుంటారు, పెద్ద విషయం ఏం కాదు. కానీ మంచి ఆలోచనతోటి మంచి విధానంతో ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైనా అందరూ తల్లిదండ్రులు సేవ చేసి చాలా తక్కువ మంది ఉంటారు, తల్లిదండ్రుల కోసం ఆలోచించే చాలా తక్కువ మంది ఉంటారు. అందులో దేవుని పూజించే వాళ్ళు ఉంటారు, ఇంకా డబ్బుల కోసం చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఎటువంటి ఏ స్వార్థం లేకుండా చేసేవాళ్ళు మన మన తల్లిదండ్రులు మనకి ఎలా చేస్తారో మనం కూడా చేసేవాళ్ళు ధన్యులని నేను భావిస్తున్నా. దానికి నాగేశ్వరరావు గారికి హ్యాట్సప్ చేస్తున్నాం. ఈ అవకాశం పెద్దలందరికీ నా నమస్కారం.
ముదిరాజ్ జిల్లా నాయకులు అందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, కొమ్మ నాగేశ్వరరావు గారు స్థానికులు, వారు ఏర్పాటు చేసినటువంటి ఈ జెండా వందన కార్యక్రమం మరియు ఇతర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలకు ఆహ్వానించినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తల్లిదండ్రుల మీద ప్రేమ అందరికీ ఉంటుంది, కానీ వీరికున్న ప్రేమను చూస్తే ఇక్కడ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నీ వారి యొక్క తల్లిదండ్రుల ఆత్మశాంతి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ముచ్చటగా ఉంది. మనందరి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.